మేము రోజుకి ఐదు వందల నుంచి ఆరు వందల వరకు వాట్సాప్ స్టేటస్లు, ఇన్స్టాగ్రామ్ స్టేటస్లు చూస్తూ ఉంటాం. ఇందులో డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు తొక్కలో మోటివేషన్ స్టేటస్లు పెట్టేది జిమ్కి పోయేవాళ్ళే. ఇది సుభాష్ కథ.
నా పేరు సుభాష్. నేను గత పది సంవత్సరాలుగా జిమ్కి వెళ్తూ ఉన్నాను. పొద్దుగాల పొద్దుగాల జిమ్కి వెళ్ళడానికి వెళ్ళేస్తాను. వెళ్ళకపోతే పిచ్చెక్కినట్టుగా ఉంటుంది. నా ఫ్రెండ్స్ నన్ను జిమ్ జంకీ, ప్రోటీన్ పిచ్చ అని పిలుస్తారు. బహుశా నేను ఇంకా జిమ్ అడిక్ట్ లాగానే ఉండిపోతానేమో.
మేము సుభాష్ని సమాజంలో కలపడానికి చాలా ప్రయత్నించాం, కానీ విఫలమయ్యాం. అతని వయసు ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే. అయినా మా ముత్తాతలాగా ఎనిమిదింటికే పడుకుంటాను, పొద్దున్న నాలుగింటికి లేస్తానంటాడు. పొద్దున్నే పునుగులు తినరా అంటే క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, ప్రోటీన్ పౌడర్ తాగుతా అంటాడు. వీకెండ్స్ తాగడానికి పిలిస్తే తాగడం మానేసి తొక్కలో సందేశాలన్నీ ఇస్తాడు. బహుశా తను చెప్పినట్టు జిమ్ అడిక్ట్ లాగానే ఉండిపోతాడేమో. మీ ఇంట్లో కానీ ఫ్రెండ్స్ గ్రూప్లో కానీ ఎవరైనా జిమ్ స్టార్ట్ చేసి సుభాష్లా సొల్లు చెప్తూ ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు జిమ్ ఎడిక్ట్స్గా మారితే మీ గ్యాంగుకే ప్రమాదం.